నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు. విశాఖ నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు అనేది ఒక్కసారి మీ ద్వారా.
విశాఖ నక్షత్రం గురించి చెప్పాలి. విశాఖ నక్షత్రం అంటే స్టార్ ఆఫ్ పర్పస్, గురు నక్షత్రం. కానీ ఒక పర్పస్ ఉంది. అంటే స్పిరిచువలైజేషన్ ప్లస్ మెటీరియలిజం రెండు బ్యాలెన్స్ చేస్తారు. ఇటు ఇది మొత్తం కాదు, ఇది ఇటు మొత్తం కాదు, రెండింటికి బ్యాలెన్స్ విశాఖ నక్షత్రం. పైన స్పిరిచువల్గా ఉంటారు, కానీ లోపల మెటీరియలైజేషన్ ఉంటుంది. అలా అని చెప్పి మొత్తం మెటీరియలైజేషన్ చేయరు, అవసరం ఉన్న చోట దాన ధర్మాలు చేస్తారు. కంట్రోల్ ఆఫ్ సెన్సెస్, సెన్సెస్ బాగా పనిచేస్తాయి వీళ్ళకి. అంటే వీళ్ళకి కళ్ళు కానీ ముక్కు కానీ మెయిన్ ఏంటంటే వీళ్ళు అలసిపోరు, ఫోకస్ ఎక్కువ ఉంటుంది, high focus people. So focus ఎక్కువ ఉండడం వలన మనిషి ఏం చేస్తాడంటే సాయంత్రం 4-5 అయిన వెంటనే కొంచెం పంచేంద్రియాలు డౌన్ అయిపోతాయి.
ఈ విశాఖ నక్షత్రం వాళ్ళకి, వేరే నక్షత్రాలు వీళ్ళకి
వేరే నక్షత్రాల వాళ్ళకి ఎవరికి వీళ్ళకి డౌన్ అవ్వ, వీళ్ళకి ఆటోమేటిక్ బై బర్త్ సెన్సెస్ కొంచెం బాగా పనిచేస్తాయి. చూపు కానీ మెయిన్ ఏంటంటే ఇంట్యూషన్, మెయిన్ ఇంట్యూషన్ ఉంటుంది.
ఇంట్యూషన్ ఉంటుందా వీళ్ళకి?
ఎవరు మోసం చేస్తారు, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు, ఇది మాత్రం విశాఖ నక్షత్రం మించి అబద్ధాలు మాట్లాడితే చెప్పేస్తారండి వాళ్ళు.
అమ్మ బాబోయ్,
1 minute 1 second వీడు ఎందుకు వచ్చాడు అని పర్పస్ చూసి చెప్పేస్తారు. వీడు డబ్బుల కోసం వచ్చాడు, వీడు మోసం చేయడానికి వచ్చాడు, వీడు నా దగ్గర బట్టలు అమ్మడానికి వచ్చాడు, వీడు నా దగ్గర రేట్ తగ్గిద్దామని వచ్చాడు. వాళ్ళకి ముందే తెలిసిపోతుంది. ఇప్పుడు ఎలా అంటే సద్గురు కానీ రమణ మహర్షి కానీ ఒక మనిషి వస్తే వాళ్ళకి ముందే ఐడియా వచ్చేస్తుంది. అది సాధకులు,
వాళ్ళంటే సాధకులు. ఇప్పుడు రమణుల గురించి మాట్లాడుకుంటే అతీతులు కదా.
yeah they are par excellence. So వీళ్ళకి కూడా కొంచెం ఉంటుంది. ఇప్పుడు కొందరు ఏంటంటే విత్ the flow వెళ్ళిపోతారు, అండ్ మోసం చేసేదాకా తెలీదు. వీళ్ళు అట్లా కాదు, మనిషిని బాగా చదవగలుగుతారు విశాఖ నక్షత్రం. అది అద్భుతమైన క్వాలిటీ ఉందండి విశాఖ నక్షత్రం చెప్పాలంటే.
ఓకే
ప్లస్ వీళ్ళు హైలీ డిప్లొమాటిక్, అంటే నిజము చెప్పరు, అటు అబద్ధాలు చెప్పరు, మధ్యలో ఒక దారి ఎంచుకొని అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతారు.
ఓకే రైట్.
మీ వయసు ఎంతంటే మరీ అంత కాదు మరీ ఇంత కాదని చెప్తారు, వయసు మాత్రం చెప్పరు. మీ శాలరీ అంటే మరి మా శాలరీ <laughs> మీ అంత కాదులే అండి, ఏ మీరేదో లక్షల్లో అనుకుంటారు, అంత లేదండి, ఆ వేలల్లోనే ఉందిలే అని అంటారు.
మీ అంత కాదులేండి. అవును.
అది 99,000 ఉంటే చెప్పరు, <laughs> చెప్పరు వాళ్ళు.
ఓకే, డిప్లొమాటిక్ గా ఉంటారు.
సో హైలీ డిప్లొమాటిక్, కొంతమందితో ఫ్రెండ్షిప్ చేయగలుగుతారు, వీళ్ళందరితో ఫ్రెండ్షిప్ చేయలేరు. టార్గెట్ ఉంటుంది మనిషికి, ఒక టార్గెట్తో వస్తాడు. ఇప్పుడు ప్రతి మనిషి ఆఫీస్కి ఎందుకు వస్తాడంటే రీజన్స్ అంటే, ఒక మనిషి నిద్రపోవడానికి వస్తాడు,
నిద్రపోతాడు కూడా. రైట్.
నిద్రపోతాడు కూడా. ఒక మనిషి పని చేద్దామని వస్తాడు, ఒక మనిషి పాలిటిక్స్ చేద్దామని వస్తాడు, వీడు ఎదుగుదామని వస్తాడు, అన్ని చేసి ఎదుగుదామని వస్తాడు. ఒక టార్గెట్తో వస్తాడు, ఒక ఈ పదవి ఎక్కాలి నేను అన్నట్టుగా ఎదుగుతాడు కూడా, గ్యారంటీ.
ఎదుగుతాడు కూడానా?
ఎందుకంటే వీడికి అన్ని కళలు ఉన్నాయి, హైలీ డిప్లొమాటిక్ కదా, సీనియర్తో ఎలా మాట్లాడాలి బాగా తెలుసు. ప్లస్ గురు నక్షత్రం కాబట్టి అదృష్టం ఉంది కాబట్టి మనిషికి, మెటీరియలిస్టిక్ ఉన్న వాళ్ళకి అదృష్టం తక్కువ. కానీ విశాఖ నక్షత్రంలో గురు కటాక్షం ఉంది కాబట్టి వీళ్ళు ఎంత మెటీరియలిజం చేసినా అదృష్టం ఉంది కాబట్టి మనిషి రైజ్ అవుతాడు. ఎందుకంటే మనిషి ఎంత ఎదిగినా కూడా డబ్బుతో ఎంతో కొంత సాయం చేస్తాడు. మనిషి ఎదిగే కొద్దీ మర్చిపోతాడు వేరే వాళ్ళని కదా.
యా,
ఇప్పుడు మనిషి వాళ్ళు 1,00,000 రూపాయలు సంపాదిస్తుంటారు, రేపు నెలకు కోటి రూపాయలు సంపాదిస్తే మనిషి అట్లా ఉండడు. ఫ్రెండ్ సర్కిల్ మారిపోతుంది, కారు మారిపోతుంది, ఇల్లు మారిపోతుంది,
ముందు వీడు మారిపోతాడు, తర్వాత అన్ని మారిపోతాయి. యా, రైట్.
ముందు వీడు మారిపోతాడు. వీళ్ళు అట్లా కాదు, ఎంత ఎదిగినా కూడా ఒకేలా ఉంటారు.
ఒకేలా ఉంటారు.
కూడా అందరు ఫోన్ చేసి ఎలా ఉన్నారా, దూరం అయిపోయినా, ఇప్పుడు ఆఫీస్ మారిపోయినా కూడా ఎలా ఉన్నావమ్మా, బాగున్నావా అని అడుగుతారు. ఫ్యామిలీ ఫంక్షన్స్కి వస్తారు, మర్చిపోరు. కొంతమంది ఉంటారు అట్లా. అలాంటి వాళ్ళు విశాఖ నక్షత్రం బాగా. ఇప్పుడు ఎలా అంటే విశాఖ నక్షత్రం అంటే వి సింబల్ కదా, అంటే బ్రాంచెస్, చెట్టుకు ఎన్ని బ్రాంచెస్ ఉన్న అన్నీ వచ్చి కలిసేది స్టెమ్ దగ్గరే కదా. సో వీళ్ళు ఎన్ని బ్రాంచెస్ ఉన్నా ఎంతమంది ఉన్నా మొత్తం గ్రౌండెడ్ ఉంటారు.
గ్రౌండెడ్ ఉంటారు.
కరెక్ట్ గ్రౌండెడ్ తెలుసు వీళ్ళకి. గ్రౌండ్ లెవెల్ మనుషులు అంటే ఏంటి, ఇమోషన్ అంటే ఏంటో తెలుసు. గాల్లో ఎగిరే బ్యాచ్ కాదు వీళ్ళు.
రైట్.
సింహం అంటే కొంచెం గాల్లో ఎగురుతుంది, వీళ్ళు టైగర్ సింబల్ వీళ్ళది తెలుసు, అందరితో మాట్లాడతారు. సింహం కొంచెం కాన్ఫిడెన్స్ ఉంటుంది సింహానికి, తెలుసు కదా. టైగర్ అట్లా కాదు, టైగర్ గ్రౌండెడ్ యానిమల్, అందరితో, అందరికంటే టాలెంటెడ్ కూడా మళ్ళీ టైగరే.
యా, టైగర్.
మళ్ళీ అందరితో బాగా మాట్లాడుతుంది, నేను పెద్ద గొప్ప అని చెప్పదు. అదే సింహరాశి వాళ్ళు నేను గొప్ప, నాకని ఎవరు లేరు, నువ్వెంత నేనెంత, నన్ను నిన్ను కంపేర్ చేస్తావా, నా బతికేంటి నీ బతికేంటి, ఇది సింహం.
అమ్మ బాబాయ్.
టైగర్ అట్లా కాదు, బాగున్నావా, ఏం చేశారు, మజ్జి పులుసు చేశారా
<laughs>
అంటే ఎంత విపరీతమైన ధైర్యము, విపరీతమైన బలం ఉన్నా చిన్న చిన్న టాపిక్స్ చాలా ఇమోషనల్గా ఉంటూ Easy happy కూల్గా వెళ్తున్నా, వర్షం పడుతుంది జాగ్రత్త, ఇది టైగర్.
Very easy.
సింహం అట్లా కాదు, మాకు హెలికాప్టర్ ఉంది,
<laughs> Correct.
Arunachalam చుట్టూ హెలికాప్టర్ల ప్రదక్షిణలు కొడతా నేను, ఈ రేంజ్లో మాట్లాడుతున్నాడు.
ట్రూ.
సో ఇది ఉంటుంది కొంచెం.
Right.
So మంచి గుడ్ పీపుల్ విశాఖ, ఓవరాల్గా మంచోళ్ళు.
బట్ కోపం చాలా ఎక్కువ విశాఖ అనేది వింటాం.
ఎందుకంటే టైగర్కి ఇంజస్టిస్ జరిగినప్పుడు, అధర్మం ఎదురైతే విపరీతమైన కోపం వస్తుంది.
అక్కడ సింహం నుంచున్న ఒక నక్క జింక ఎవ్వరు నుంచున్నా తిరగబడుతుంది, ఆలోచించదు. అధర్మం జరిగినప్పుడు నుంచుంటుంది ఫస్ట్ టైగర్. టైగర్లో చాలా గొప్ప లక్షణం
కానీ ఆ ఇంపల్సివ్నెస్ చాలా ఎక్కువ ఉంటుంది అనేది సర్వసాధారణంగా విశాఖ నక్షత్రంలో.
ఉంటుందంటే. ఇప్పుడు మనుషుల మధ్యలో ఉండగానే ఇరిటేషన్ వస్తుంది. మనుషులు అంటే తెలుసు కదా, అందరు మంచోళ్ళు, 99% మంచోళ్ళు కాదు ఫ్రాంక్గా చెప్పాలంటే. ఎక్కడో ఒకడు ఏదో ఇరిటేషన్ చేస్తారు, పుల్లలు పెడతారు. వీడు ఊరుకోడు కదా, వీడు ధర్మానికి కట్టబడి ఉన్నాడు. కోపం విపరీతంగా వస్తుంది. ఎందుకంటే ప్రతి చోట ఇంజస్టిస్ జరుగుతుంది, చూస్తూ ఉంటాం కదా మనం, రోడ్డు మీద కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా ఇంజస్టిసే ఉంది. మోసం చేద్దాం, డబ్బులు లాగేద్దాం, మంచోళ్ళు 1% అండి. ఇరిటేషన్ ఉంటుంది, కోపం ఉంటుంది, షార్ట్ టెంపర్ ఉంటుంది మనిషికి. కానీ అదే మనిషి అరుణాచలం వెళ్ళిపోతే, తిరుపతి వెళ్ళిపోతే మంచి సత్సాంగీతంలో బాగుంటాడు. వాడికి ఎవరైతే దగ్గర ఉంటారో ఆ వాళ్ళతో చాలా బాగుంటాడు. వాళ్ళకి తెలుసు వీడు చాలా మంచోడు అని, రియల్గా మంచోడు ఇతను.
రైట్ రైట్. ఏ ఫీల్డ్స్లో ఉంటే వీళ్ళకి బెటర్గా ఉంటుంది అనుకోవచ్చు?
వీళ్ళు ఏ ఫీల్డ్లో అయినా బెటర్ అండి. కానీ వీళ్ళకి ఏంటంటే మల్టిపుల్ ఫీల్డ్స్, ఒకటే ఫీల్డ్ నమ్మకుండా, విశాఖ అంటే బ్రాంచెస్ కదా, ఒకటే దాంట్లో డబ్బు పెట్టకుండా ఇప్పుడు స్టాక్స్లో కొద్దిగా,
నాలెడ్జ్ పెట్టుకుని, నాలెడ్జ్ తెచ్చుకుని.
గోల్డ్లో కొట్టుకొని, అదే నాలెడ్జ్ తెచ్చుకొని, అంటే వీళ్ళు ఆటోమేటిక్గా వీళ్ళు నాలెడ్జ్ వస్తుంది. స్టాక్స్లో కొద్దిగా పెడతారు, గోల్డ్లో కొద్దిగా పెడతారు, వీళ్ళు కంపెనీలో కొద్దిగా పెడతారు, ప్రాపర్టీలో కొద్దిగా పెడతారు. అంటే ఒక జానర్ ఉండదు. వీళ్ళు బట్టలు కావచ్చు, ఆర్నమెంట్స్ కావచ్చు, ఒక డిజైన్ మళ్ళీ రెండో డిజైన్ రిపీట్ చేయరు వాళ్ళు. ఒక రోజు చేసిన బట్టలు మళ్ళీ రెండో రోజు చేయరు. చాలా వేరియేషన్ ఉంటుంది జీవితం. ఒకటే దాని మీద ఆధారపడరు. కొంతమంది ఉంటారు రోజు తెల్ల చొక్కా వేసుకుంటారు. వీళ్ళు అట్లా కాదు, అన్ని కలర్స్ ఉంటాయి. ఈ కలర్ తక్కువ, ఈ కలర్ ఎక్కువ అని కాదు, అన్ని కలర్స్ బట్టలు వేస్తారు, అన్ని ప్లేసెస్ చూస్తారు, ఐలాండ్స్ చూస్తారు, బీచెస్ చూస్తారు, డెజర్ట్స్ చూస్తారు.
Bye bye
సో బేసిక్గా విశాఖ నక్షత్రం కంప్లీట్గా చెప్పాలంటే హై ఫోకస్ నక్షత్రం, చాలా మంచి నక్షత్రం, జీవితంలో బాగా ముందుకెళ్తారు.
bye.
గురు నక్షత్రం కాబట్టి దత్తాత్రేయ స్వామి అనుగ్రహం, Beautiful నక్షత్రం, మీరు చెప్పినట్టు అద్భుతమైన నక్షత్రం, చాలా బాగుండాలి వీళ్ళు, నేను కూడా కోరుకుంటున్నా.
Beautiful. <laughs> అది రైట్ right. Thank you, thank you. చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో అనురాధ గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం, thank you.